హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మునక్కాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో మీ అందరికీ చూపిస్తాను, చూసేసండి. ముందుగా అయితే నేను మునక్కాయ మామిడికాయ కర్రీలోకి కావాల్సినవి అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని అందులో తిరగమాత గింజలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపటమనేంత వరకు వేయించుకొని ఇంకా దాని తర్వాత అయితే మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకొని కలిపెట్టుకొని అవి సగం కుక్ అయిన తర్వాత అయితే అందులోనే కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు సగం కుక్ అయిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే ముందుగానే వేసుకుంటే మాడిపోయి ఆ ఫ్లేవర్ అంత బాగుండదు. ఇంకా ఆనియన్స్ కూడా కుక్ అయిపోయాయి అనమాట. ఆనియన్స్ కుక్ అయిపోయిన తర్వాత ఇంకా టమోటాలు కూడా అందులోనే వేసేసుకోవాలి. టమోటాలు వేసేసుకొని ఇంకొకసారి కలిపెట్టేసి ఇంకా అందులో మనము టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకొని అప్పుడు కలిపెట్టేసి ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఏంటంటే నేను మునక్కాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు మునక్కాయలు వేయడం వల్ల ఏంటంటే మనము ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పు అనేది మునక్కాయలకి పట్టి మునక్కాయ కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. మునక్కాయలు లాస్ట్లో వేసుకుంటే ఏంటంటే ఉప్పు పట్టకుండా చప్పగా ఉంటుంది. అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం మునక్కాయలు వేసుకోవాలి. ఇంకా కలిపెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసి టమోటాలు బాగా మగ్గేంత వరకు అయితే మనము కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా టమోటాలు కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇంకా టమోటాలు అవన్నీ మెత్తగా మగ్గిపోయిన తర్వాత అయితే ఇంకా అందులోనే మనం ఏంటంటే పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇంకా నా టేస్ట్కి తగినంత అయితే నేను రెండున్నర టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరైతే మీ కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి కారము. ఇంకా చింతపండు పులుసు కూడా ముందుగానే నానపెట్టేసుకున్నాం కదా, ఇంకా చింతపండు పులుసు కూడా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం మామిడికాయ వేసుకుంటున్నాం కదా, చూసుకొని అయితే వేసుకోవాలి చింతపండు పులుసు. మళ్ళీ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా పులుపు ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా మామిడికాయ ఇది రెండు వేస్తున్నాం కాబట్టి ఇంకా కలబెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా అందులోనే మనం ఏంటంటే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాము. ఇంకా మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని కలబెట్టేసుకొని ఇంక మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టుకొని మనం మునక్కాయ ఉడికేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇంకా మనకి మునక్కాయలు ఇంకా ఉడికిపోయాయి అని తెలిసిన తర్వాత ఇంకా అందులో మనము కొత్తిమీర అనేది వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అట్లాగా కుక్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా త్రీ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye.